వేరు పురుగు చేరి వృక్షంబు చెరచు, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం మీ అందరికీ సులభంగానే అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇందులో ఉన్న పరమార్థాన్ని చూద్దాం.
చెప్పుడి.
అంటే నేను తీసుకున్నటువంటి పరమార్థం ఏంటంటే,
హ్మ్.
ఒక వృక్షం దాని యొక్క సహజ స్వభావం ఏంటంటే
హ్మ్. హ్మ్.
శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది, ఆకులన్నీ పచ్చగా ఉంటాయి, పళ్ళు వస్తాయి, కొన్ని కాయలు ఉంటాయి, కొన్ని పళ్ళు రాలిపోతూ ఉంటాయి, పండిపోతూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
విభిన్న రకాలుగా తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవటం అనేది దాని సహజ స్వభావం.
హ్మ్. హ్మ్.
పాషాండ మతాలు వచ్చి, ఏయ్ నువ్వు ఆకులు పచ్చగా ఎందుకున్నాయి, పళ్ళు ఎందుకున్నాయి, ఇన్ని రకాలుగా ఎందుకు స్ప్రెడ్ అవుతున్నావు, నువ్వు తిన్నగా ఒక చువ్వలాగా ఉండిపోవాలి తప్ప ఇట్లా స్ప్రెడ్ అవ్వకూడదు, ఆకులు ఉండకూడదు, చెట్టు ఉండకూడదు, కాబట్టి నువ్వు పాపివి అని చెప్పి పాషాండ మతాలు వస్తాయి.
హ్మ్. అది వేరు పురుగు.
ఆ వేరు పురుగు వచ్చి కొట్టేస్తుంది అనమాట.
ఓహ్!
హిందుత్వం అనేది సహజత్వాన్ని ప్రోత్సహిస్తుంది, విభిన్నత్వాన్ని, వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది కదా.
హ్మ్.
ఈ పాషాండ మతాలు ఒప్పుకో. అందుకని ఈ వేరు పురుగు లాంటివి. కుటుంబంలో ఒక జాంబీ వైరస్ సోకింది అంటే శాఖోపశాఖలుగా పచ్చగా ఉన్నటువంటి ఆ ఫ్యామిలీ, అంటే ఒక వృక్షంతో కంపేర్ చేస్తే ఆ వృక్షం మొత్తాన్ని ఒక జాంబీ వైరస్ కొట్టేస్తుంది.
ఆ ఇల్లంతా నాశనం అయిపోతదింకా.
అది నేను తీసుకున్నాను పరమార్థం.
సూపర్. బాగుంది.
మార్కెటింగ్ లుచ్చామతం చెప్పించే దొంగ సాక్ష్యాలకి బెండు తీస్తూ అప్రతిహతంగా ముందుకు దూసుకుపోతున్నటువంటి జబర్దస్త్ ఖతర్నాక్ కామెడీ షో testimony ట్రోల్స్కి స్వాగతం. మరి గత ఎపిసోడ్లో ముత్యాలరావు ముష్టి సాక్ష్యం చూసాం.
యెస్. మొత్తం చూడలే. కొంచెమే చూసాం.
బిగినింగ్ చాలా ఇంట్రెస్టింగ్గా, అంటే వీడు కొంచెం లైను సెపరేట్గా తీసుకున్నాడు.
హ్మ్.
యేసుకి ట్యూబ్లైట్లు వేసాడు.
హ్మ్.
అయితే డైరెక్ట్గా యేసుని దయ్యాన్ని కూడా చేశాడు. అంటే దయ్యాన్ని చూసి పారిపోయినట్లుగా పారిపోయారు.
ఇది. అవును.
మనకి దేవతలు అంటే దివ్ దివ్యమైన శరీరం కలిగిన వాళ్ళు అని అర్థం. నిజంగా దేవతలను చూస్తే మనసుకి ఆహ్లాదంగా అనిపిస్తుంది, వాళ్ళు ఉన్న చోట పరిమళం వ్యాపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది చుట్టుపక్కల అందరికీ కూడా.
అవును.
దేవతలు దిగి వస్తే వాళ్ళు దెయ్యాలు అని చెప్పి ఎవరు పారిపోరు, నిజంగా ప్రేతాత్మలు వస్తే తప్ప. వీళ్ళు పారిపోయారు. నాకు మొన్న తర్వాత అనిపించింది, అరే మంచి పాట పడేదా ఇక్కడ అని చెప్పి. మా ఊళ్ళో ఒక పడుచుంది దెయ్యమంటే భయమన్నది, ఆ ఊళ్ళో ఒక చిన్నోడు నేనున్నాలే పదమన్నాడు.
చెమ్మచక్క చెమ్మచక్క చెమ్మచక్క.
అని వీళ్ళ అమ్మ దెయ్యాన్ని చూసి పరిగెత్తున్నాడు. దాని వెనకాల వాళ్ళ నాన్న పరిగెత్తాడు, వీళ్ళిద్దరు వెనకాల ముత్యాలరావు పరిగెత్తాడు, ముత్యాలరావు వెనకాల రామారావు పరిగెత్తాడు, రామారావు వెనకాల నాగేశ్వరరావు పరిగెత్తాడు.
నాగేశ్వరరావు.
ఎస్పీ రంగారావు కూడా తక్కువయ్యాడు. లాస్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత వీడి మీద నాకు చాలా ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాయి. వీడు బాగా కామెడీ పండిస్తాడు, రసవత్తనంగా చెప్తున్నాడు స్టోరీ అని చెప్పి.
అవును. చెప్పాడు.
చెప్పాడా?
చెప్పాడు. చెప్తాడు.
అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు మీరు చెప్పారు కాబట్టి.
హ్మ్.
మరి ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ముత్యాలరావు.
నేను కొన్ని గుర్తుపెట్టుకోమని కూడా చెప్పాను లాస్ట్ ఎపిసోడ్‌లో.
కామెంట్స్లో మన వాళ్ళందరూ లేవనెత్తిన పాయింట్ ఏంటంటే, మేము కౌలుకు తీసుకున్నాం పొలం, కౌలుకు తీసుకున్నాం అని చెప్పి చివరికి అమ్మేసుకుని వెళ్ళిపోయామని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌలుకు తీసుకున్న పొలాన్ని ఎలా అమ్ముతాడు అని చెప్పి,
హ్మ్. కాదు కాదు. ఆయనేం చెప్పాడంటే వాళ్ళకి పొలం ఉంది. అది కాకుండా కౌలుకు తీసుకుంటున్నామని చెప్పారు.
అదే ఉన్న పొలాన్ని అమ్ముకుపోయాడు కాబట్టి ఆ అర్థంలో తీసుకుని మేము దాన్ని ఎక్కువ స్ట్రెస్ చేయలేదన్నమాట.
ఆ! అవును.
ఓకే, స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
ఏమైందే బాబోయ్, యేసు ప్రభు అంటయ్యా ఆకాశం అంత ఎత్తున్నాడయ్యా, దగదగా మెరిసిపోతున్నాడయ్యా, నన్ను తట్టి లేపుతున్నాడయ్యా, ఎందుకే అన్నాడు. ఆయన చెయ్యి పట్టుకుంటే మన పెద్దోణ్ణి బ్రతికిస్తాడంటయ్యా.
పాణిగ్రహణం చేయమంటున్నాడు ఆయన.
అలా కాదు. అసలొచ్చింది ఏసేనా? ఇంకెవరన్నా వచ్చి చేయి పట్టుకున్నారా? ఇంకెవరో వచ్చి చేయి పట్టుకుంటే ఈవిడ భయపడి పారిపోయిందా? అలా.
అయ్యుండొచ్చు. ఇప్పుడు రేత్రి ఎవడో వచ్చాడు, ఈవిడ కూడా కోఆపరేషన్ చేసిందేమో, అలికిడయ్యి వాళ్ళ ఆయన లేచాడు, పరిగెత్తింది.
హ్మ్. ఫస్ట్ ఆయన ఆడు పరిగెత్తుంటాడు. తర్వాత ఈవిడ పరిగెత్తుంది. ఈడెనకే ఈడెందుకు పరిగెడుతుందని ఇలా ఆయన పరిగెత్తుంటాడు. కానీ ఫస్ట్ పరిగెత్తినోడిని చూడలేదు ఎవరు.
అలా కూడా చేయి అయ్యుండొచ్చు
ఆ! అంటే ఇది మాకొచ్చిన ఐడియా కాదు. ఇది మన ఆడియన్స్‌కొచ్చిన ఐడియా.
వాళ్ళు వాళ్ళు చేసిన కామెంట్స్.
హ్మ్.
మా నాన్న ఏమన్నాడు తెలుసా?
ఏ ఈడు వెనకాల వీళ్ళు అవుతాను అన్నాడు, సేమ్ ఒకటే డైలాగ్.
హ్మ్. సేమ్ అదే ఎక్స్‌ప్రెషన్.
వీడికి శవానికి ఉన్నట్టుగా ఒకటే ఎక్స్ప్రెషన్ ఉంది వీడికి. ఈ పెద్ద అలా పెట్టుకుని
<laughs>
అదే ఒకటే ఎక్స్ప్రెషన్.
మీరు వాయిచ్చారు తెలుసా ఆడికన్నా?
ఇంకొకసారి యేసు ప్రభు అన్నావంటే కొబ్బరికాయ మిరిగిపోద్ది అన్నాడు. ఏంటే గుడికెళ్ళి వాళ్ళు కనపడతలేదు కానీ దేవుడు
గుడికంటే చర్చికి,
ఆ!
వీడికి చర్చికి గుడికి తేడా తెలియదు వీడికి.
గుడిసెలో ఉన్నదాని దగ్గరకు వచ్చాడా? లేదయ్యా, నేను విన్నానయ్యా, నేను చూశానయ్యా ఆయన్ని. నర్మాయి పీడకలు అయ్యి ఉంటుంది, పడక మెదలకుండా అన్నాడు. మా అమ్మ నిద్ర లేదు, మమ్మల్ని నిద్ర అనేవాళ్ళు. తెల్లవార్లు ఏసై అంట, ఏసై అంట, ఏసై అంట. తెల్లారిపోయింది. పొయ్యి దగ్గర కూర్చుని కొబ్బరాకులు ఎట్టి టీ కాతుంది మా అమ్మ. మా నాన్న టీ తాగితే వచ్చి ఏవయ్యా అంది. ఏంటి అన్నాడు. ఏసయ్య నేను చూ ఏసై అన్నావా కొబ్బరికమ్మ ఇరిగిపోద్దని చెప్పి.
డైలాగ్ మార్చరా, ఏసై అంటే వేసేస్తా అన్నాడని చెప్పు.
వాళ్ళమ్మ ఆయన ఎళ్ళిపోమ్మనింది కదా! ఎళ్ళిపోమన్న తర్వాత ఆయన గురించి అంతెందుకు ఆలోచిస్తుంది? ఆయన ఎదురుగా ఉన్నప్పుడేమో నువ్వు మాకక్కర్లేదు నువ్వు వెళ్ళిపో అంటావా? ఆయన వెళ్ళిపోయాక ఆయన గురించి ఎందుకు ఆలోచిస్తారసలు?
మనసు పడిందేమో, అంటే తెల్లగా ఉన్నాడు కదా హైట్గా.
నేను చెప్తే నమ్మవేంటి? మా నాన్న అంటాడు, ఏమన్నాడే అంటున్నాడు. మన పెద్దోడిని బతికిస్తాడంట అయ్యా. మా నాన్న ఇంటికి వచ్చేసరికి నేను దాక్కోవాలి కదా, నేను తలుపు చాటును దాక్కుని మా అమ్మ మళ్ళీ మళ్ళీ మా నాన్నకు చెప్పిన మాటలు వింటా అప్పుడు అనుకున్నాను,
అసలు యేసు పేరెత్తే తంతా అన్న ఫ్యామిలీలోకి వెళ్ళి నీ కొడుకుని బతికిస్తా నీ కొడుకుని బతికిస్తా అని చెప్పి ఆయన తిరుగుతూ ఉంటాడంట. రీసెంట్గా నిన్నే పాస్టర్ ప్రకాష్ గంటెల గారు పాపం కిడ్నీ వ్యాధితో చచ్చిపోయాడంట.
ఆయన దగ్గర రాడుగా.
వాళ్ళు మాత్రం బతికించడు. వాళ్ళు మనుషులు కాదు అసలు, వాళ్ళు కదా విశ్వాసులు, వాళ్ళు కానీ పాస్టరు. మరి గొర్రెలందరూ ఇంత గొప్ప పాస్టర్ గారిని కోల్పోయాం అని చెప్పి కన్నీటి విలాప వాక్యాలు చేస్తున్నారు. అక్కడ ఏం బీగుతున్నాడు?
అది రియాలిటీ.
అదే చెప్పే కదా, డ్రామాల్లో కల్పిత కథల్లో దొంగ సాక్ష్యాలని వస్తాడు యేసు, నిజంగా రాడు కదా.
అసలు ఎప్పుడు ఆయన గుడి ఎలా ఉంటుందో మనం చూడలేదు, ఎప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళలేదు. చేసినటువంటి పూజలు పునస్కారాలు ఏమైపోయినాయో తెలియదు, కానీ ఆయనన్నా నన్ను బ్రతికిస్తాడేమో అని చెప్పి అమ్మకి నాన్నకి తెలవకుండా దొంగసాటుగా ప్రార్థనకి వెళ్ళిన వ్యక్తినండి నేను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ప్రకాష్ గంటలు మాత్రం ప్రేమించలేదు.
ప్రవీణ్ పగడాలని కూడా ప్రేమించలేదు.
చాలామంది ఉన్నారు ఇంకా పాస్టర్లు పోయిన వాళ్ళు. మరి వాళ్ళని ఎందుకు ప్రేమించలేదో?
ఆయన ప్రేమిస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు ప్రియులారా. అలా ప్రేమించటం వల్లే నేను ఈ రోజు వరకు బ్రతుకున్నాను.
ఏ ఏంటి ఉపయోగం చెప్పండి వీడి వల్ల? వీడి వల్ల ఇప్పుడు వీడు బతికించిన వల్ల ఏంటి లోక కళ్యాణం అసలు? పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా అన్నట్టుగా ఏంటి ఈ దరిద్రుడిని పనిగట్టుకొని ఒక మిషన్గా పెట్టుకుని వాళ్ళు ముడ్డు చుట్టూ తిరిగి బతికించాడు. ఏం సాధించాడు యేసు? ఏమైనా కారణ జన్ముడా ఈ దొంగ సాక్ష్యాలు చెప్పుకుంటా?
దొంగ సాక్ష్యాలు చెప్పే వాళ్ళకే కనపడతాడు, వాళ్ళనే బ్రతికిస్తాడు ఆయన.
నేను ఒక రోగిష్టోడిని గనక చదువు ఆగిపోయింది. ఒక టైలర్ దగ్గర కూర్చునేవాడిని నేను. ఒక టైలర్ దగ్గర కూర్చుని వాడు ఎలా కుడుతున్నాడు, వాడు ఎలా కట్ చేస్తున్నాడో మా గురువు గారిని అలా చూస్తూ ఎనిమిది నెలల్లో టైలరింగ్ నేర్చుకున్నానండి.
వీడికి రోగిష్టోడు కాబట్టి చదువుకోవడానికి మాత్రం ఓపిక లేదు. టైలరింగ్ నేర్చుకొని మిషన్ ఎక్కి కుట్టడం మాత్రం చేయగలుగుతాడా?
ప్రియమైన వాళ్ళారా గమనించండి, మిషన్ కుడతా ఉన్నాను.
గమనిస్తున్నావు
మా ఊరు నవజీవన సహవాసం పాస్టర్ గారు ఒక ఆయన వచ్చారు.
ఆడేవాడు
టిపి జాషువా గారు మా గ్రామానికి వచ్చారు. మా గ్రామానికి వస్తే మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, రే మా ఇంటి దగ్గర కూటం పెడుతున్నారు, ఎవరు పాస్టర్ గారు వస్తున్నారు రమ్మని అడిగారు. నేను అన్నాను, ఒరే మా అమ్మతో ఏసై మాట్లాడాడంట, నన్ను బాగు చేస్తానన్నాడని ఆదివారం వెళ్తున్నాను, కానీ ఇలా అడి అన్ని మనకి పాడవరా.
ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు? నేను ఆదివారం ప్రార్థనకి వెళ్తూనే ఉన్నా, ఆయన బాగు చేస్తాను అన్నాడు అని అన్నాడు. అప్పటికే హెల్త్ బాగాలేదు అని చెప్పేసి మిషన్ నేర్చుకుంటున్నా అన్నాడు. మరి బాగు చేయలేదా యేసు? చర్చికి వెళ్తే ప్రేయర్కి వెళ్తున్నాడుగా.
అంటే వాళ్ళ అమ్మ చేయబట్టుకోలేదుగా.
ఓ
అది పెండింగ్ ఉంది కదా,
అంటే వాళ్ళమ్మ చేయి పట్టుకుంటేనే నన్ను బాగు చేస్తాడా?
మరి ఆవిడ పట్టుకుంటేనే చేస్తాడు.
ఓరి బాబు ఈ ఫ్రెండ్షిప్ కట్ అయిపోద్దేమో అని ఆడి కోసమని వెళ్ళి ఇదిగో అదిగో ఆ వెనకాల కూర్చున్నాను. నిలబడి వాక్యం చెప్తున్నటువంటి పాస్టర్ గారి దృష్టి నా మీద పడింది. ఆ వెనకాల ఉన్నటువంటి నా వైపే ఆయన ప్రసంగం చెప్తూ చూశారు. ప్రసంగం అయిన తర్వాత ఇంటోళ్ళని పిలిచారు. అదిగో పలానా ఆ యవనస్తుడు ఎవరు? మా చుట్టాల అబ్బాయి అండి, పిలవండి అన్నారు. పిలిచారు. స్తోత్రం చెప్పండి. ఆయన అన్నాడు, బాబు రాబోయే దినాల్లో నువ్వేం చేస్తావు తెలుసా? టైలరింగ్ చెయ్యు, దేవుని సేవ చేస్తావు.
అక్కడ వేసుకున్నాడు బీజం.
ప్రతి ఒక్కడు ఈ ఫౌండేషన్ వేసుకుంటాడు అనమాట. ఏసు వచ్చి నువ్వు నాకు సేవ చేయాలన్నాడు, నన్ను అడుక్కున్నాడు, నన్ను ఎత్తి మీద ఆయిల్ పోసాడు.
కానీ ఇప్పుడున్న పాస్టర్లు ఎవరికి అలాంటి అభిషేకాలు జరగలేదు.
అంటే వీళ్ళందరూ వేస్ట్ కాలే కదా.
అంతే.
విజయ్ కుమార్ విజయ్ కుమార్కి ఆయిల్ మసాజ్ చేయలేదు ఏసు.
అసలు విజయ్ కుమార్ చర్చే లేదుగా,
అంటే అభిషేకం జరగలేదు కాబట్టి
చర్చ పెట్టలేదు,
విపి రెడ్డికి ఆయిల్ అభిషేకం జరగలేదు.
జరగలేదు.
మరి ఇప్పుడు పెద్ద పెద్ద పాస్టర్లు పి పిడి సుందరరావుకి చెప్పలేదు.
సతీష్ కుమార్, అనిల్ కుమార్ ఎవరికి లేదు, పెద్దవాళ్ళకి తెలుసు వీళ్ళందరూ. కల్వరి
ఈ విధంగా ఏసు వచ్చి ఎవరికి ఆయిల్ మసాజ్ చేయలేదంటే వీళ్ళందరూ వేస్ట్ కాలే కదా.
యేసు ప్రభు నీతో మాట్లాడతాడు, దేవుని సేవ చేస్తావని చెప్పి అన్నారు. అప్పుడు
ఇంతకీ ఆడితో మాట్లాడా? నవజీవన పాదం యేసు పాదం,
ఆడికే చెప్పాడంట, కానీ ఆయన చెప్పలేదు సాక్ష్యం ఎక్కడ ఇలా.
నాకు చాలా సంతోషమైంది. సేవ అంటే ఇది ఇలాగే ఉంటుంది కదా, తెల్ల బట్టలు, ఏమండి మోటార్ సైకిల్, కారు. ఇప్పుడు చాలామంది ఇవే చూస్తున్నారు.
White collar criminal.
లోపల బొక్కలు బొక్కలు బనీని ఉంటుంది, మీకు తెలవదు అది.
ఆహా
మరి బొక్కలు బొక్కలు బనీన్ నుంచుకొని బయటకు పైన కోట్ ఎందుకు వేసుకోవాలి? బనీనే మంచిది కొనుక్కొని నార్మల్ షర్ట్ కొనుక్కోవచ్చు కదా.
పాయింట్.
రోజుకు ఒక కోట్ మార్చకపోతే బనీన్ మార్చుకోవచ్చు కదా.
మీరు ఎంత సింపుల్గా ఇట్లా బెలూన్ని బొక్క పెట్టి అలా గేల తీసేస్తే ఎట్లాగా?
అంటే మరి లోపల బొక్కలు ఉన్నాయి అన్నాడు కదా అని.
అంటే కోట్ వేసుకోకపోతే పరలోకం పోరే వీళ్ళు.
ఆ.